సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ డివిజన్ పరిధిలో సుమారు 1026 మంది రైతులు చెరుకు సాగు చేస్తూ ఉండటంతో కామారెడ్డి జిల్లా సరిహద్దులో మాకి గ్రామ శివార్లో ఉన్న గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఏకంగా 9 కోట్ల రూపాయలు కార్పొరేట్ రుణాన్ని పొందారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసిన లిస్టు విడుదల చేయడంతో తాము తీసుకుని రుణాలు మాఫీ కావడంతో రైతులు అవాక్కయ్యారు. నారాయణఖేడ్ డివిజన్ పరిధిలోని మనూరు మండలాల పరిధిలోని ఆతిమ్యాల్, ఎన్జీ, హుక్రన్నా, ఎల్గోయ్ గ్రామాల రైతులు చెరుకు సాగు చేస్తూ జిల్లాల సరిహద్దుల్లో ఉన్న గాయత్రి షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు పంటను విక్రయించేందుకు అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మేరకు విత్తనం మరియు ఫర్టిలైజర్ ఇస్తామని నమ్మబలికిన ఫ్యాక్టరీ యాజమాన్యం సుమారు 1026 మంది రైతుల నుండి అగ్రిమెంట్లు చేయించుకుని 9 కోట్ల వరకు కార్పొరేట్ రుణాన్ని పొందారు.
నేను మా గాయత్రి షుగర్స్ జనరల్ మేనేజర్గా పనిచేస్తాను. యాక్చువల్గా ఏంటంటే మేము గత 16 సంవత్సరాల నుంచి కూడా, అంటే 2006-7 సీజన్ నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం జరిగింది గాయత్రి యూనిట్. అప్పటి నుంచి కూడా రైతులకు ఏంటంటే రైతులు కూడా ఫ్యాక్టరీ మీద భరోసాతోటి చెరుకు సప్లై చేయడం, చెరుకు నాటడం ఇవన్నీ జరుగుతూ ఉంది. ఫ్యాక్టరీ కూడా ఏంటంటే ఈ ఫ్యాక్టరీ అనేది మెయిన్గా రైతుల మీద డిపెండ్ అయి ఉన్న ఫ్యాక్టరీ. ఎందుకంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత రైతు నమ్మకాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోవడం పరిస్థితుల్లో ఉందంటే మాత్రం ఫ్యాక్టరీ మనుగడనే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా రైతులకు ఎలాంటి అంటే ఇది కొంచెం మాకు ఏంటంటే రైతుకు మాకు మధ్యన మా స్టాఫ్ మళ్ళీ ఎందుకంటే అవగాహన, ఎందుకంటే ఇది 2003 అంటే గాయత్రి మన మాగి షుగర్ ఫ్యాక్టరీ అయినప్పటి నుంచి కూడా మాకు యూబీఐ తోటి ట్రైపార్టైట్ అగ్రిమెంట్ కింద లోన్స్ తీసుకోవడం జరుగుతున్నది అప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫార్మర్స్ కూడా చాలా మంది అక్కడ కామారెడ్డి షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేయడం జరిగేది. తర్వాత అది కంటిన్యూగా మేము జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పటిదాకా కూడా మేము ఏదైతే మనం రైతుల మీద పేరు మీద అయితే రుణం తీసుకున్నామో అది ఇన్ టైం మేము షెడ్యూల్ టైంలో మేము రీపేమెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం అంటే ఈ రుణమాఫీ అనేది మేము కార్పొరేట్ తోటి, ఎందుకంటే మేము రుణం తీసుకున్నా కానీ ప్రతిదీ కూడా ఫ్యాక్టరీ గ్యారంటీ ప్రాపర్టీస్ అన్నీ కంప్లీట్గా దానికి ప్లెడ్ చేసిన తర్వాతనే మాకు ఈ గ్యారంటీ మీదనే రుణం ఇవ్వడం జరుగుతుంది ఫార్మర్ పేరు మీద. దాన్ని ఎప్పటికప్పుడు ఇన్ టైంలో మేము పేమెంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది వరకు కూడా రుణమాఫీ రావడం జరిగింది 2 టైమ్స్. ఆ టైంలో రుణమాఫీలో మాకు ఏంటంటే మేము ఏదైతే కార్పొరేట్ గ్యారంటీ ఇచ్చి తీసుకున్న రుణమాఫీ, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ తీసుకున్న రుణమాఫీ అయితే జరగలేదు. ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా ఈసారి కూడా మేము ఎందుకంటే ఈ రుణమాఫీ కార్పొరేట్ గ్యారంటీ మీద తీసుకున్నాం కాబట్టి రైతులకు వర్తించదనే ఉద్దేశంతో మేము అనుకుంటా ఉన్నాం. బట్ ఏంటంటే మేము బ్యాంకర్స్ని కూడా అడగడం జరిగింది. బ్యాంకర్స్ కూడా వాళ్ళు కూడా వర్తించదనే ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. తర్వాత ఈ మధ్య అంటే రైతులకు ఏదైతే మెసేజ్ రావడం, వాళ్ళు లోన్ తీసుకోవడం, తర్వాత మా బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా ఎందుకంటే ఫస్ట్ టైం ఇది రైతు అంటే వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు రుణాలు చూపించడం, అంటే అందులో ఫ్యాక్టరీది, తర్వాత వాళ్ళు తీసుకున్న crop loan, personal crop loan, ఇవి రెండు కూడా చూపడం జరిగింది. దానికి మేము కూడా మా మేనేజ్మెంట్కి ఇమ్మీడియట్గా చెప్పడం జరిగింది, ఇట్లా ఉంది పరిస్థితి, కొంత రుణమాఫీ మన ద్వారా కూడా ఏదో జరిగినట్టు ఫార్మర్స్కు మెసేజ్లు వస్తున్నాయి. కాబట్టి దీని మీద ఇమ్మీడియట్గా బ్యాంకర్స్ తోటి సంప్రదించేసి ఇమ్మీడియట్గా మనం, ఎందుకంటే వాళ్ళ రుణమాఫీకి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం చూడాల్సిన పరిస్థితి మన మీద ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం రైతు కనుక మనం ఏదో మోసం చేసినాం, ఇది చేసినాం అని చెప్పేసి అనుకునే పరిస్థితి ఉందంటే, లోను తీసుకునేటప్పుడు సంతకాలు అన్నీ అయితే ఫార్మర్ తీసుకోవడం జరిగింది 100%. అంటే
సంతకాలు తీసుకున్నారంటే అగ్రిమెంట్ అని తీసుకున్నారు సార్. క్రాప్ లోన్స్ అని చెప్పాలి కదా సార్.
మీరు కొంచెం ఆగుండి, మీరు కొంచెం ఆగుండి.
క్రాప్ లోన్ అంటే ఎవరు పోయి ఇది చేయకుండ్రి.
అంటే రైతులకు ఇప్పుడు చెప్పకుండా మీరు
నాకు తెలుసు సార్, నాకు తెలియదు.
వినండి, అంటే రైతులకు ఏంటంటే మేము
డౌట్ వాళ్ళు అడుగుతారు, డౌట్ అడిగితే ఎందుకు?
రైతులకు ఫార్మర్స్కి ఏంటంటే మనం ఫ్యాక్టరీ తరఫున ఫర్టిలైజర్స్ కానీ, సీడ్ కానీ, తర్వాత ఇంపుట్స్ కానీ, ఏదైనా పీవీసీ పైప్స్ కానీ, తర్వాత లేబర్ అడ్వాన్సెస్ కానీ, ఇవన్నీ కూడా అంటే ఇక్కడే కాదు, షుగర్ ఇండస్ట్రీలో ఇదే ఒక కామన్ ప్రాసెస్ ఎక్కడైనా కానీ. ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్ మేము మా ఫండ్స్ నుంచి ఇవ్వాలంటే 15% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటే ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే బ్యాంక్ నుంచి తీసుకుంటే రుణము తక్కువ ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. రైతుకు కూడా మనం 7% ఇంట్రెస్ట్ ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ప్రతి, అంటే ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా అది జరుగుతున్న ప్రాసెస్, ఈరోజు కొత్తగా తీసుకున్న ప్రాసెస్ కాదు. కాకపోతే ఎప్పటికప్పుడు రీపేమెంట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం ఈ రుణమాఫీ ఏదైతే ఉందో కేవైసీ లింకప్ చేయడం ద్వారా రైతుల ఏదైతే ఉందో వాళ్ళ కనపడుతూ ఉంది. కాబట్టి ఇది
ఇప్పుడు మీరు ఏదైతే తీసుకుర్రో అది రైతులకు ముందే చెప్పి తీసుకోవచ్చు కదా సార్. ఇప్పుడు మీరు తీసుకుంటామని చెప్తున్నారు కదా, మీరు ఎప్పుడైతే అగ్రిమెంట్లు చేసుకుర్రో అప్పుడు అగ్రిమెంట్లు చేసేటప్పుడు రైతులకు ఇట్లా తీసుకున్నామని చెప్పిరా లేదా అది చెప్పండి.
ఇప్పుడు ఫార్మర్స్కు మా వాళ్ళు అయితే, మా స్టాఫ్ అయితే మాత్రం ఫార్మర్స్ దగ్గర చెప్పే తీసుకున్నాం. ఎందుకంటే సంతకాలు కానీ ఏదైనా
ఎవరు చెప్పారు సార్?
ఒక్క నిమిషం ఉండే నువ్వు
ఈయన ఉన్నారు కదా అందరు. లోన్ చెప్పమన్నా కదా మరి. లోన్ తీసుకుంటాం.
అది ఏదైతే ఉందో లోను, అంటే ఇప్పుడు ఏదైతే ఉందో బ్యాంకు ఏదైతే ఉందో మా మేనేజ్మెంట్ కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇది ఏదైతే రుణమాఫీ ఏదైతే ఉందో మేనేజ్మెంట్ చెప్తే వాళ్ళు కూడా ఏదైతే రుణమాఫీ వర్తించింది అనుకోండి, 1,30,00,000 రూపాయల డ్యూ ఉంది,
బ్యాంకులో లోన్ లేపుతున్నారు.
1,30,00,000 రూపాయల డ్యూ ఉంది, అది కూడా త్వరలోనే చెల్లించడానికి మేనేజ్మెంట్ మేము చెప్తున్నాం.
ప్రస్తుతం కేవైసీ పూర్తి కావడంతో రుణమాఫీ ప్రకటన లిస్టులలో రైతుల పేర్లు రావడంతో ఈ కంపెనీ బండారం బయటపడింది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తమకు 2 లక్షల రుణమాఫీ సక్రమంగా జరిగేలా కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో తమ పేరిట తీసుకున్న రుణాలు మాఫీ కావడంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారు.
నా పేరు కొంగరి విద్యాసాగర్ రెడ్డి.
అసలు ఏంది సమస్య? పెద్ద మనిషి.
నా పేరు కొంగరి విద్యాసాగర్ రెడ్డి, అక్నాల్ గ్రామం. అయితే మా పేరు మీద ఎంతమంది మీద లోన్ లేపిన అనేది డాటా మొత్తం సార్ వాళ్ళ దగ్గర ఉన్నది. అయితే ఆ డాటా మన ఏడీ గారికి ఇవ్వాలి. ఇచ్చి బ్యాంకర్లతో కూడా మీరు సమావేశం జరపాలి సార్.
ఎందుకంటే మీరు ఇప్పుడు పెండింగ్ పెడుతున్నారు, ఇప్పుడు లేచిపోతున్నారు, ఏమున్నది అనేది తెలియకొచ్చింది.
నేను లేచిపోలేదు, ఎందుకంటే మీకు మేము ఇక్కడ దాకా రావడానికి
క్లారిటీ చెప్పకోసిర్రు. క్లారిటీ అనేది కావాలి మాకు. బ్యాంకర్లతో సమావేశం చేసుకొని రుణమాఫీ అవుతుందా లేదా అని ఇప్పుడు మీకే తెలియకొచ్చింది సార్. మాకెట్లా చెప్తారు ఇప్పుడు అవుతుందో లేదో మేము చర్చిస్తామని. 15 రోజులు అయిపోయాయి సార్. ఇది 15 రోజుల నుంచి ఇంకా చర్చలోనే ఉన్నారు సార్. ఇక ఇప్పుడు ఫస్ట్ విడత అయిపోతున్నది, 1,00,000 కిందికి మాఫీ. అందులో కొంతమంది రైతులకు న్యాయం జరగలేదు. ఇప్పుడు రెండో విడత వస్తున్నది ఫస్ట్ నుంచి 1,50,000 వస్తున్నది.
50 ఏళ్ళు ఉన్నాయి కాలేవు సార్,
మర్ర మీరు 15 రోజులు 10 రోజులు టైం అడుగుతున్నారు.
50 ఏళ్ళు కాలేవు.
ఆ 1.5 లక్ష లోపు కూడా రైతులకు నష్టం జరిగిపోతుంది. మరో ఇంకా 10 రోజులు పెంచేసారు అనుకో, 2 లక్షలు వస్తుంది, అది కూడా దాటిపోతుంది. మొత్తం మీద తెలంగాణ లోపల రుణమాఫీ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మేము ఏం చేయాలి సార్? మా బాధ్యత ఎవరు ఉంటారు?
గవర్నమెంట్ రీబడ్జెట్ పెడుతుందని ఎవరికి గ్యారెంటీ ఉన్నది?
ఉన్న బడ్జెట్కే దిక్కులేదు సార్.
ఇప్పుడు పెట్టింది 30,000 కోట్లు, మళ్ళా పెడుతుందని ఏం గ్యారెంటీ ఉన్నది?
ఇప్పుడు ఉన్న బడ్జెట్ దాంట్లోనే మాకు న్యాయం చేయకపోయారు మీరు.
50 ఏళ్ళే కాలేవు ఇప్పుడు కేసీఆర్ కాలేవు.
ఇప్పుడు ఇది ఈ లోన్ మాఫీ కాలేవు. ఇప్పుడు చాలా మందికి 50,000 60,000 కాలేవు.
50 ఏళ్ళు కాలేవు.
వాళ్ళది కూడా మీరు చేపియాలి.
1,60,000 లేపిరు వాళ్ళు ఒక్కొక్కరి మీద.
ఎందుకంటే ఇప్పుడు 1.5 లక్ష లోపు వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ నుంచి 1.5 లక్షకు వస్తున్నది మాఫీ. లక్ష లోపు రైతులకు చాలా మందికి కాలేదు. వాళ్ళ పరిస్థితి ఏమిటి? అది కూడా వీళ్ళు ఫ్యాక్టరీ తరఫున మాట్లాడాలి, వెళ్ళాలని.
నా పేరు శివాజీరావు, ఎన్జిఓ క్రానా. మా పేర్ల మీద లోన్ లేపిరు ఫ్యాక్టరీ యాజమాన్యం. లోన్ లేపినట్టు ఎవరికి తెలియదు అసలు. తెలిసిన తర్వాత వీళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెప్పారు అంటే, మాకు వచ్చి మేము హెడ్ ఆఫీస్తో మాట్లాడతాం, బ్యాంకర్లతో మాట్లాడతాం, ఇవన్నీ చెప్పారు. ఆల్రెడీ ఇప్పటికీ 2-3 సార్లు చెప్పారు. ఆ తర్వాత ఇప్పటికీ 15 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ వాళ్ళకి క్లారిటీ అనేది లేదు. దానివల్ల మాకు ఏంటంటే ఇమీడియట్లీ మాకు మాఫీ వచ్చిండే. నాకు 50,000 లోను, నాకు ఈ పాటికి నా పైసలు నా చేతిలో ఉంటుండే. వీళ్ళ కారణం వల్ల ఇప్పటివరకు నాకు ఒక్క రూపాయి రాలే. దానికోసం నేను డిమాండ్ చేసేది అంటే ఇమీడియట్లీ మాకు వచ్చిన రుణమాఫీ ఈ పాటికి మీరు మా పర్సనల్ అకౌంట్లో వేయాలి, లేదా చెక్ ఇవ్వాలా. దాని గురించి మాట్లాడతలేరు. ఇంకా హెడ్ ఆఫీస్కి మాట్లాడతాం, సీఎం తోటి మాట్లాడతాం, మేము అధికారులతో మాట్లాడతాం, ఇవే సాకులు చెప్తారు. మాకు ఇంకోటి చెరుకు పైసలు కూడా టైంకి ఎప్పుడు కూడా అంతే. ఇప్పుడు 260 రూపీస్ పట్టుకున్నారు, పట్టుకొని కొన్ని అకౌంట్లోకి వేస్తారు, కొన్ని అకౌంట్లోకి వేయరు.
6 నెలల ఇప్పుడు
ఎన్ని రోజులైనా వేయరు. ఫోన్ చేస్తే ఫోన్ సరిగ్గా మాట్లాడరు. వీళ్ళ తప్పులు అనేది ఇట్లా ఉంటాయి చాలాసార్లు. ఒక సంవత్సరం అయితే 5%, 10%, 2% ఇట్లా వేసారు చెరుకు పైసలు. లక్షకు 10,000, 5,000 ఇట్లాంటి తప్పులన్నీ చేసిర్రు. రైతులకు నిండా ముంచుతున్నారు ఈ ఫ్యాక్టరీ వాళ్ళు. వీళ్ళు ఇచ్చేది లోన్ మా పైసలు తీసుకొని మాకే ఇస్తారా వీళ్ళు? ఇంకెందుకు ఇంకా మాకేం ఇస్తారు? ఇంట్రెస్ట్ పెడతారు సార్ దానికి. ఇప్పుడు మందు బస్తాలు ఇస్తారు కదా, సీడ్ బిల్ ఇస్తారు, మళ్ళా లేబర్ ఇస్తారు, దానికోసం అన్నిటికీ ఇంట్రెస్ట్ పెడతారు. వీళ్ళు ఇంకేంది మాకు ఇచ్చేది? మాకు ఫ్రీగా ఇస్తారా వీళ్ళు? ఏం మాట్లాడతారు వీళ్ళు ఇలాంటి? కాబట్టి ఇంకా ఇలాంటి తప్పులు ఎప్పుడు జరగకూడదు సార్. మొన్న ఆ లెటర్లో ఒక తీరుంది, ప్రెస్ మీట్లో ఒకటి ఉంది, ఇప్పుడు చెప్పేది ఒకటి ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ అధికారి మేడం వస్తేనేమో ఆమెకి డీటెయిల్స్ ఇప్పుడు ఇస్తామని చెప్తున్నారు. మళ్ళీ సార్ ఏం చెప్తున్నారు అంటే ఆల్రెడీ రీపేమెంట్స్ అయిపోయినాయి అని చెప్తున్నారు.
ఆల్రెడీ
రీపేమెంట్స్ అయిన డీటెయిల్స్ చూపెట్టండి నాకు.
శివాజీ పటేల్ ఆల్రెడీ ఏదైతే డీటెయిల్గా అంటే మేడం
నేను ఒప్పుకుంటా, మీరు మాటలు అది కాదు సార్. మీరు ఏమన్నారు, మేడం గారికి డీటెయిల్స్ ఇస్తామని చెప్పారు.
డీటెయిల్గా ఆమెకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అవును, ఆమె ఇప్పుడు సార్, అంటే మమ్మల్ని అడగండి.
మరి మీరు రీపేమెంట్ ఎవరికి చేసారు?
ఇప్పుడు మేము ఎందుకంటే
మీరు ఆల్రెడీ
ఈ మేరకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఆయా గ్రామాల్లో పర్యటించి వివరాలు సేకరిస్తున్నారు. రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని కలెక్టర్ ఆదేశాల మేరకు వివరాలు సేకరించి నివేదిక అందిస్తామని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు.
నారాయణఖేడ్ డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు. నిన్న ఈ మధ్య జరిగిన క్రాప్ లోను రుణమాఫీ విషయంలో మాకు కొన్ని రైతుల నుంచి కాంప్లైంట్స్ రావడం జరిగింది. ముఖ్యంగా చెరకు ఫ్యాక్టరీ నుంచి మేము రైతులకి పూర్తి భరోసా ఏమిస్తున్నామంటే, మీకు చెందాల్సిన రుణము మీ ఖాతాలో జమ చేసే విధంగా మేము గౌరవ జిల్లా అడ్మినిస్ట్రేషన్ గారికి పంపించడం జరుగుతుంది. కన్సర్న్ మన ఫ్యాక్టరీ యాజమాన్యం వాళ్ళకు కూడా మేము చెప్పి వాళ్ళ కానించి లిస్టు ఈరోజే తెప్పించుకొని రేపటి దినాన మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా త్రూ మా DO గారి ద్వారా ఆ నివేదికను సమర్పించి రైతులకు న్యాయం చేసేటట్టుగా మా వంతు కృషి మేము చేస్తాం. దానికోసమే ఇక్కడికి రావడం జరిగింది. రైతులు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతుంది.
జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇటువంటి news ఆర్టికల్స్ కానీ ఇటువంటి విషయం కానీ మా శాఖలో నుంచి ఆఫీసర్స్ కానీ ఈ రైతులు కొంతమంది షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి కొన్ని రుణమాఫీ ఫ్యాక్టరీ పాలు అనేసి చాలామంది మాఫీ రాలేదన్నట్టుగా రైతులు చాలామంది తిరిగారు. మా వ్యవసాయ అధికారి కూడా పోర్టల్లో చెక్ చేసి వాళ్లకు సో అండ్ సో రుణాలు అంటే ఆధార్ నెంబర్ ఆధారితంగా చూస్తాము. చూసినప్పుడు 2-3 బ్యాంకుల్లోన ఖాతాల్లోన లోన్లు కనిపిస్తున్నాయి. కొన్ని రైతుకు తెలిసి ఉన్నాయి, కొంత తెలియనివి కూడా ఉన్నాయి అనేది మా దృష్టికి వచ్చింది. ఇదే సమయంలో జిల్లా కలెక్టర్ మేడం గారు కూడా ఏం చెప్పారంటే, అసలు అక్కడ ఫ్యాక్ట్స్ ఏంటి, ఆ ఫ్యాక్టరీ వాళ్ళని కూడా పిలుచుకోండి, అసలు అక్కడ ఏంటి జరిగింది అనేది ఒక నివేదికను సబ్మిట్ చేయమన్నారు. ఓకే, సో ఇప్పుడు దీని సంబంధించి మన డివిజన్ నుంచి కూడా మన సార్ ఉన్నారు, నారాయణఖేడ్ డివిజన్ నూతన్ కుమార్ గారు, ఈ సార్ మా వ్యవసాయ అధికారి గారు, మేమందరం కలిసి ఏంటంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అనేది నివేదిక మేము ఇస్తాము. ఇందులో ఫ్యాక్టరీ జనరల్ మేనేజర్ గారిని కూడా అడగడం జరిగింది, ఏంటి ఎంతమంది రైతుల దగ్గర ఎంత రుణం అనేది తీసుకోవడం జరిగింది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను సబ్మిట్ చేయమన్నారు. ఇందులో 2 రకాలుగా ఉన్నాయి. ఒకటి, వాళ్ళ ఫ్యాక్టరీ సంబంధించి ఏదైతే వాళ్ళు లోన్ అకౌంట్స్ తీసుకున్నారో ఆ లోన్ అకౌంట్ డేటా రైతు వారీగా ప్లస్ రైతు యాక్చువల్ లోన్ అకౌంట్ ఎక్కడైతే అంటే వీళ్ళు ఎవరికి డబ్బు ఇచ్చేస్తామంటున్నారు అంటే అష్యూరెన్స్ ఇస్తున్నారు ఏంటంటే ఎవరు ఆందోళన చెందొద్దు అని అష్యూరెన్స్ ఇస్తున్నారు వాళ్ళు. సో ఏ అకౌంట్లోకి వాళ్ళు ఏ దలుచుకున్నారు అనేది కూడా డేటా అడుగుతున్నాము. ఈ ఈవినింగ్ వరకు ఇస్తామన్నారు. సో ఈ నివేదిక ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకుంటున్నాము. మనకు వచ్చిన డేటా అంటే చాలా మంది రైతులు కొన్ని సజెషన్స్ చెప్పారు, ఇలా ఇలా జరుగుతున్నాయి అనేది మనం దృష్టికి తీసుకొచ్చిండ్రు. సో అవన్నీ కూడాను మేము మేడం గారికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. మేడం గారు ఒకటి మమ్మల్ని ఇక్కడ పంపించిన ఉద్దేశం ఏంటి అంటే, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, జిల్లా స్థాయి అడ్మినిస్ట్రేషన్ అనేది వాళ్ళకి అండగా ఉంది అనే ఆ మెసేజ్ తోటే మమ్మల్ని పంపించడం జరిగింది. కనుక మీరు కూడా ఎవ్వరు కూడా భయాందోళనకు గురి కావద్దండి. ఏ ఇష్యూ ఉన్నా కూడా సామరస్యంగా కూర్చొని మాట్లాడి పరిష్కరించుకోవచ్చు. మనకేంటి, రైతుకు మోసం జరగకూడదు, రైతుకు చెందాల్సింది చెందాలి. రెండోది, కొంత తెలిసి తెలియక లోన్లు తీసుకున్నారు అనేది కూడా వచ్చింది. సో ఫ్యూచర్లో it is my request to factory officials, ఏదున్నా కూడా సిగ్నేచర్స్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏ కాగితం ఏంటిది అనేది చెప్పి వివరించిన తర్వాతే సంతకాలు తీసుకోవాలి. మూడోది, మనందరం ఇంత అవేర్నెస్తో ఉన్నాం, రైతులు కూడా ఇంతమంది వచ్చిండ్రు, ఇంత జరిగింది అంటే అంత గుడ్డిగా కూడా ఎప్పుడూ రైతులు సంతకాలు పెట్టకూడదు. మనకు రాకపోతే మన చదువు రాలేకపోయింది, ఇంక మన కొడుకుంటాడు, మన పక్క ఎవరో ఒకరు మనకు తోడుగున్నారు కదా గ్రామంలో. సో తెలుసుకొని కూర్చొని జాగ్రత్తగా చూసి సంతకాలు పెట్టాలి. ఎందుకంటే
తెలియకపోతే మోసం చేస్తారా సార్ మేడం?
అంటే అటువంటివి జరగకూడదని ఇప్పుడు మనం అధికారికంగా ఈ విషయం నివేదిక ఇవ్వడానికి వచ్చాము. అటువంటి మోసాలు చెయ్యకూడదనే జాగ్రత్తల్లో భాగం నేను చెప్తున్నది.
Okay madam.
And ఫ్యూచర్లో ఎప్పుడు కూడాను అటువంటివి జరగకుండా ఓపెన్గా జరగాలి. ఎనీ అగ్రిమెంట్స్ కావచ్చు, అగ్రిమెంట్ పేరుతో వేరేది అట్లా స్ప్లిట్ అప్ ఉండకూడదండి. సో చాలా క్లియర్గా agreement, purchase agreement should be separate. అంటే అది విడిగా, చెరుకు మీరు పండిస్తున్నారా ఇంత మేము కొంటాము అనేది అగ్రిమెంట్ వేరు, కానీ వ్యవసాయ లోన్ వేరు, అంటే రుణం వేరు. రెండింటినీ కలిపి సంతకాలు చాలా కాగితాల్లో తీసుకున్నారు అనేది అభియోగం. సో అది ఎంతవరకు అదే అటువంటివి జరగకూడదు అంటే ఎవరిది వాళ్ళు జాగ్రత్త పడాలి ఒకటి.
30 సంతకాలు తీసుకున్నాను మేడం, 30.
రెండోది, ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఫ్యూచర్లోనే జాగ్రత్తగా వివరించిన తర్వాతే సంతకాలు తీసుకోవాలి. అంటే ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ మొత్తానికి రైతుకి న్యాయం జరిగేటట్టుగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తుంది.
ఈ రుణమాఫీ పీరియడ్లో
అది జిల్లా కలెక్టర్ మేడం గారికి మనం ఇవన్నీ నివేదిస్తాము. ఓకే, అండ్ ఎంత త్వరగా వాళ్ళు రిపే చేస్తాము అనేది అంటే ఎవరికైతే మాఫీ అమౌంట్ ఉందో వాళ్ళకి ఇచ్చేస్తామంటున్నారు. మీరు కూడా within 3 to 4 days you do it Venkatarao.
చేయాలి మేడం,
So
so
5 రోజుల.
అది
ఆ యూబీఎన్ అకౌంట్ మీద క్లోజ్ చేపిస్తారా ఎట్లా?
అది మేడం గారు మీకు ఒక మాట చెప్పనా, బ్యాంక్ అనేది కూడాను కలెక్టర్ గారు చూసుకుంటారు.
వాళ్ళ పేరు మీద ఉన్నది.
అంటే బ్యాంక్ అధికారులు రీజనల్ మేనేజర్స్ కూడా పిలిపించి మాట్లాడతారు. మాట్లాడి అసలు ఇష్యూ ఏంటంటే ఇక్కడ మనం ఒక నివేదిక, ఫ్యాక్టరీ వాళ్ళు ఒకటి ఇచ్చారు, బ్యాంకర్స్తో కూడా మేడం గారు తీసుకుంటారు.
కామారెడ్డిలో ఇష్యూ కంప్లీట్ చేసారు కదా మేడం వాళ్ళు.
తీసుకున్న తర్వాత
కామారెడ్డిలో ఇష్యూ సాల్వ్ చేసినా అని చెప్తున్నారు కదా.
ఎవరు చెప్పిండండి?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!